ఇదేంటిది? సీఎం ప్రారంభించిన హాస్పిటల్లో ఠాగూర్ సీన్ రిపీట్. ఠాగూర్ సీన్లే రిపీట్ అవుతాయి మరి. రేవంత్ రెడ్డి గారు ప్రారంభించిన దాంట్లో ఠాగూర్ సీన్ ఓపెన్ కాకపోతే ఏమవుతుంది? ఎక్కడిది? hanmakonda. ఏది అది? మెడికోవర్ హాస్పిటల్ కావచ్చు. ఎందుకంటే మొత్తం ఎమ్మెల్యేలు, మంత్రులు, అదేదో ఫంక్షన్ అన్నట్టు, ఎవరిదో మంత్రి కొడుకుదో మంత్రి బిడ్డదో ఏదో శుభకార్యం అన్నట్టు మొత్తం హుటాహుటిన యుద్ధ ప్రాతిపదికన పోయి హాస్పిటల్ ప్రారంభించి వచ్చింది. అసలు ఏం జరిగింది చూద్దాం. సీఎం ప్రారంభించిన హాస్పిటల్లో ఠాగూర్ సీన్ రిపీట్. ప్రైవేట్ ఆసుపత్రుల దోపిడీకి మరో నిదర్శనం ఇది. సాక్షాత్తు సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించిన ప్రైవేట్ హాస్పిటల్లో పేదలను దోచుకుంటున్న తీరుకు అద్దం పడుతుంది ఈ ఘటన. hanmakonda జిల్లా పర్వతగిరి మండల కేంద్రానికి చెందిన గుండ్ల చిన్న సుశీల 72 బ్లడ్ ఇన్ఫెక్షన్తో మెడికోవర్ హాస్పిటల్లో అడ్మిట్ అయింది. ఆపరేషన్కు ముందే 2,50,000 రూపాయలు వసూలు చేసిన యాజమాన్యం ఒకేసారి 2 సర్జరీలు చేశారని ఆమెకు బంధువులు తెలిపారు. వారం రోజులుగా సుశీలకు బ్లడ్ ఎక్కించి డయాలసిస్ చేసి ఈసీజీ అంటూ హడావిడి చేసి చివరికి చనిపోయిందని చెప్పారని వాపోయారు. డాక్టర్ల నిర్లక్ష్యం కారణంగానే సుశీల చనిపోయిందని మృతురాలి బంధువులు ఆరోపిస్తున్నారు. చనిపోయిన మనిషికే ట్రీట్మెంట్ చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు న్యాయం జరిగే వరకు కదిలేది లేదని ఆందోళనకు దిగారు. ఇక ఠాగూర్ సీన్ ఏంటంటే, ఠాగూర్ సినిమాలో మనిషి అసలు ఈ ప్రభుత్వ డాక్టర్లు లేదా ప్రైవేట్ ఆసుపత్రులకు సంబంధించిన దందా ఎట్లున్నదని తెలపడానికి ఠాగూర్లో ఒక సీన్, అద్భుతమైన సీన్ చేసింది. ప్రభుత్వ ఆసుపత్రిలో చనిపోయిన ఒక మనిషిని ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకొస్తారు. తీసుకొచ్చి సార్ సార్ ఎట్లయినా బతికించండి సార్ అంటే డాక్టర్ గారు ఇట్లా పట్టుకొని చూసి అరే వీడు చనిపోయింది కదా అనుకుంటాడు. అనుకునే లోపు ఏం చేస్తారు, ఇంకో డాక్టర్ ఉండే చనిపోతే చనిపోయింది వాడు డబ్బున్నోడు ఉన్నట్టున్నాడు, కాసేపు డ్రామా ఆడి వాని దగ్గర నుంచి డబ్బులు వసూలు చేద్దామని చెప్పి ఏం చేస్తారు, ఇప్పుడే మీ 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 అన్నగారు ఇప్పుడే శ్వాస తీసుకుంటున్నారు, ఒక్క 2 లక్షలు కట్టండి, మేము ఎట్లా చేసి ఆయన బతికిస్తామంటాడు. 2 లక్షలు, 3 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు ఇట్లా గంటకు ఒకసారి వచ్చి ఇప్పుడు ఇంతకంటే మెరుగ్గా శ్వాస తీసుకుంటాను, ఈ ఒక గంటలు అయితే మీతో మాట్లాడతామంటాను, ఇంకో గంటకు బయటికి డిశ్చార్జ్ చేసే అవకాశాలు ఉన్నాయంటారు. తీరా చూస్తే చాలా శ్రమించినామండి, సారీ చనిపోయిండు అని చెప్తారు. సేమ్ ఇప్పుడు గిట్లనే ముఖ్యమంత్రి గారు ప్రారంభించిన హాస్పిటల్లో వరంగల్లో ఇలాంటి ఘటన చోటు చేసుకున్నది. మనిషి 2 సర్జరీలు చేసి చనిపోయిందని తెలిసి డబ్బులు కాజేసి ఆఖరికి చనిపోయిందని డెడ్ బాడీ పట్టుకొని పొమ్మని చెప్తాను. 2.5 లక్షలు కట్టుకున్నారు, మొత్తం 10 లక్షల బిల్లు చెప్పిందట.
ఇంకో 7.5 లక్షలు కడితే ఇక మీ బాడీ మీకు ఇస్తాం, లేకపోతే ఇక్కడనే ధర్నా చేయరని. ఇక ఇలాంటి మనుషులను చంపే హాస్పిటల్కు పోయి రిబ్బన్ కట్టింగ్లు చేసి వచ్చిండు మన ముఖ్యమంత్రి గారు, మన మంత్రులు, మన ఎమ్మెల్యేలు. అంటే ఏకంగా ఏం చేసిండంటే నరకానికి పోవడానికి వీళ్ళే పోయి పాస్పోర్టు వీసా ఇచ్చొచ్చినట్టు చేసిండు. మనుషులను చంపడానికి లైసెన్స్ ఇచ్చొచ్చిండ్రు. మెడికోవర్ హాస్పిటల్కి మనుషులను చంపడానికి లైసెన్స్ ఇచ్చొచ్చిండ్రు వీళ్ళు. ఇంత దారుణమా? లక్షలకు లక్షలు ప్రాణాల మీద ఆశతోటి ఉన్నాయి లేని అన్ని అమ్ముకొని ఈ మెడికోవర్ హాస్పిటల్ లాంటి వాటి మీద పెడితే ఇట్లా మనుషులను చంపేసి ఆఖరికి మనిషే చచ్చిపోయిందని చెప్పి మళ్ళా చల్లగా చేతులు దులుపుకుంటారు. ఇగో ముఖ్యమంత్రి గారు, మీరు ప్రారంభించి వచ్చిన హాస్పిటల్లో మొదటి దందా బయటపడ్డది. నెల రోజులు కాలే నువ్వు పోయి రిబ్బన్ కటింగ్ చేసి వచ్చి ఆ దందా బయటపడ్డది. ఇక దీని మీద ఎట్లా చర్యలు తీసుకుంటావో నీకు వదిలేస్తున్నావు.